ఓం సాయిరామ్. దయగల తల్లి ద్వారకామాయి సాయినాథుని అత్యద్భుతమైన ఉదయకాలంలో కాగడాహారతి జరిగే సమయంలో మనకు బాబావారి దర్శనం మనం ఎంత అదృష్టం అండి. మనం ఉన్న చోటు నుంచే మనం సాయినాథుణ్ణి చూసుకునే భాగ్యం కలుగుతూ ఉంది. అందరము ప్రతిసారి షిరిడి వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు, కానీ మన ఇంటికే మన సాయినాథుడు వచ్చి ఎంతో కరుణ చూపిస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, నేను ఈరోజు మీతో కొన్ని విషయాలు పంచుకోవాలి అనుకుంటున్నాను. సాయినాథుడి ప్రేమ గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువేనండి. మనం మన పిల్లల కోసం గడప దగ్గర ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మన సాయినాథుడు ద్వారకామాయి అనే గడప దగ్గర మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదే బాబావారి కరుణ. ఈనాటి సమాజంలో మనం మన బంధువులు, చుట్టాలు, మిత్రులు కష్టకాలంలో ఆదుకోవడం చాలా అరుదుగానే ఉంటుంది కదా. ఎవరి ఇబ్బందులు వాళ్ళకి, ఎవరివి వాళ్ళ. అలాంటి కష్టకాలంలో మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మన బాబావారు లేదా భగవంతునికి మించిన ఆపద్బాంధువులు ఎవ్వరూ ఉండరనే విషయం మనం నగ్న సత్యంగా అంగీకరించి తీరాలండి. తల్లిదండ్రులు తమ బిడ్డలు తమకంటే గొప్పవారు కావాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. వారి భవిష్యత్తుకు పునాదులు వేస్తూ ఉంటారు. తమ బిడ్డలకు వచ్చే లౌకిక సంబంధమైన కష్టాలు తీర్చడానికి తమ ప్రాణాలను కూడా ఒడ్డి సహాయ శక్తులా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే అంత మాత్రమే కాకుండా తమ బిడ్డలకు కర్మ సంబంధమైన కష్టాలు తొలగించేందుకు దేవుళ్లకు మొక్కుకుంటూ ఉంటాము. కానీ మన పూర్వజన్మ సంస్కార దోషం బలీయమై అడ్డుగోడగా నిలుస్తూ ఉంటుంది కదా. అందుచేత మనం తల్లిదండ్రులు ఏమి చేయలేక నిస్సహాయులై దుఃఖిస్తూ కూడా ఉంటాము. అటువంటి సందర్భాలలో మనకు మన బాబావారు మన పక్షాన నిలిచి మన ప్రారాబ్ధాన్ని సైతం అవల అవతలకి నెట్టి భగవంతుని కృప మన వైపు ప్రసరించేలా చేసి మన పాలిట ఆపద్బాంధుడు అయ్యారు కదండి. అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ మన సాయినాథుడు అంతటితో మనల్ని విడిచిపెట్టకుండా ఇహపర సుఖాలన్నీ కలుగజేసి ముక్తికి మార్గం చూపుతూ ఉన్నారు. తమ అంకిత భక్తులకు కూడా తమ స్థితిని అందుకునేందుకు సహకరిస్తూ ఉంటారు. తల్లిదండ్రులతో సంబంధము ప్రస్తుత జన్మకు పరిత పరిమితం అవుతుంది. కానీ సాయినాథునితో సంబంధం ముక్తి చెందే వరకు కొనసాగుతుందండి. అందువల్ల బాబావారు మన పాలిట అన్నీ తానై ఉన్నారు అనడంలో అతిశయోక్తి కాదని మనం తెలుసుకోవాలి. ఇదంతా మనం అందరికీ అనుభవమే. భక్త భక్తుల కష్టాలు విని కన్నీరు పెట్టి కన్న తల్లిదండ్రుల వలె ఓదార్చి ఆశీస్సులతో ప్రసాదం, ఊది ప్రసాదం ఇచ్చి పంపేవాళ్ళంటండి మన సాయినాథుడు. అంత మాత్రమే కాకుండా భక్తుల బాధలను బాబావారు స్వీకరించేవారంటండి. తన శరీరాన్ని కర్పూరం వలె కరిగించుకుని సాయినాథుడు ఆశ్రిత కల్పవృక్షం వలె మనను కాపాడుతూ ఉన్నారు. బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డల్ని ఎన్నండి సాయినాథుడు చేసింది, ఎన్నో ఎన్నో. మీ బాగోజీ షిండేకి కుష్ఠరోగం అయితే ఎక్కడెక్కడో భక్తులు ఆ రోజుల్లో షిరిడీకి పరిగెత్తుకుని వచ్చేవారంట. వాళ్ళందరి కష్టాలు సాయినాథుడు తీర్చి వాళ్ళ జీవితాలలో వెలుగుని ప్రసాదించారు. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా మనకు ఎంతో చేస్తూ ఉన్నారు. కనుక మనం బాబావారి యందు కరుణ కలిగి ఉండాలి కదా. మన పిల్లలకు కూడా మన సాయినాథుని గురించి ఎప్పుడూ చెప్తూ ఉండాలి. మనం మన పిల్లలతో గడపాలి, పిల్లలకు దే బాబావారిలో పెంచాలండి. అంత మాత్రమే మనం చేయవలసింది. సాయినాథునికి బాబావారికి దగ్గర చేస్తే మన పిల్లలకి ఇంక ఎటువంటి లోటు కూడా ఏ రోజు మనకు ఉండదు. మనం బాబావారిని పిల్లలకి అలవాటు చేస్తే వా బాబావారిని అడగడము, వాళ్ళ సమస్యలను చెప్పుకోవడము, వాళ్ళకి ఏం కావాలో స్వయంగా ఏ మధ్యవర్తిత్తులు లేకుండా వాళ్ళే డైరెక్ట్గా సాయినాథునితో చెప్పుకుంటారు. అలా మనం చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళని అలా అలవాటు చేయాలి. బాబా ఉన్నారు, బాబా చూసుకుంటారమ్మా, బాబాకు చెప్పు అని మనం చెప్తూ ఉండాలి. మనం చెప్తేనే కదండి మన బిడ్డలకు తెలిసేది. వాళ్ళకి మనం తెలియచేస్తే వాళ్ళే రేపు వాళ్ళ పిల్లలకు వాళ్ళ చెప్పుకునే అవకాశం దొరుకుతుంది అని నేను మీతో చెప్పాలి అనుకున్నాను. అంత మాత్రమే కాదండి, సాయినాథుడు ఈ సందర్భంలో మనం ఈశ్వర స్వరూపులైన వారిని మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా విపత్తుని జ్ఞాపకం పెట్టుకుని నిరంతరం స్మరించడమే మన సంపద అని గుర్తుంచుకోవాలి. బాబా వారి నామస్మరణ కూడా మనకు కష్టాలను సుఖాలను రాత్రింబవళ్ళే వస్తూ, రాత్రింబవళ్ళు ఎలా వస్తాయో అలాగే వస్తూ పోతూ ఉంటాయి కదా. కొన్ని సమయాల్లో మనం కష్టాలని త్రాళ్లతో బంధింపబడి ఉన్నప్పుడు ఆ కష్టాలు అనే బంధాలను విప్పి తన వైపుకు పిచ్చుకకు కాలుకు దారం కట్టినట్టుగా లాక్కున్నట్లుగా లాక్కుంటారండి మన సాయినాథుడు. ఇది మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ విషయాలు మనం పిల్లలతో పంచుకుంటే వాళ్ళు కూడా ఇలాంటి స్పృహలో ఉండి బాబా నామాన్ని తలుచుకుంటూ వాళ్ళ జీవితంలో బాబావారు ఒక భాగస్వామి భాగస్వాములైపోయి నాకు బాబా ఉన్నారు అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ అట్లా వాళ్ళకు వచ్చేస్తుందండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనం అందరం అలా చేద్దాము. సాయినాథుని బాటలో మన బిడ్డలను పెంచుకుంటూ మనం ముందుకు సాగిపోదామని మీ అందరికీ అనుకు మీతో పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేస్తారు కదూ.